హాయ్ డార్లింగ్స్ అందరికీ, అమ్మ నాన్న ఢిల్లీ వచ్చారు. చెప్పా కదా అమ్మ నాన్న ఢిల్లీ వస్తారని, వచ్చారు. నేనైతే చాలా హ్యాపీ. నాతో పాటు మా హస్బెండ్, మా పిల్లలు కూడా హ్యాపీ. నేను ఏం కావాలమ్మా అని అడిగారు మా నాన్న. అప్పడాలు కావాలి నాన్న అండ్ పికిల్స్ కూడా కావాలి నాన్న అని చెప్పాను అంతేని. కానీ ఇవన్నీ తీసుకొచ్చారు చూడండి వచ్చేటప్పుడు. పప్పుండ్లు, నువ్వుండలు, సోంపాపిడి, గులాబీ పువ్వులు, ఆఖరికి మినపప్పు, శనగపప్పు, ఇడ్లీ రవ్వ ఇలాంటివి కూడా తీసుకొని వచ్చారు. వద్దని చెప్పాను ఇంటి దగ్గర వచ్చేటప్పుడే, కానీ మా నాన్న ఇవన్నీ తీసుకొచ్చారు. అమ్మ నాన్న అంటే అంతే కదా, వాళ్ళ ప్రేమ దేనితోని సరిపోదు, అలా చూపిస్తారు వాళ్ళ ప్రేమని. చూడండి రసగుల్లు తీసుకొచ్చారు. ఇవేమో పాయసం బియ్యము, అవి అవి వంట బియ్యం అంట, అందుకని మళ్ళీ ఇవి స్టార్స్ తీసుకున్నారు, రెండు రకాలంట. దాని తర్వాత యాపిల్స్, దానిమ్మ పళ్ళు కూడా తీసుకొచ్చారు అక్కడి నుంచే. ఇవి తెలుసు కదా శనగలు తెచ్చారు, అప్పడాలు తెచ్చారు. నేనే తెమ్మని చెప్పాను, అప్పడాలు నాకు కావాలి, ఇక్కడ మన సైడు అప్పడాలు ఇక్కడ దొరకవు, అందుకని అవి తెమ్మంటే తీసుకొని వచ్చారు. వీటి తర్వాత పికిల్స్ చూడండి, ఇదేమో కొరియాండర్ పికిల్, దీని తర్వాత ఏమో టమాటా అనుకుంటా, టమాటా పికిల్ అండి. దీని తర్వాత టూ టమాటా పికిల్స్ తెచ్చారు. ఇదేమో అల్లము. ఇంకా చూపిస్తున్నాను చూడండి ఏమేమి తీసుకొచ్చారు. మ్యాంగో తీసుకొచ్చారు. నేనే ఆవకాయ తీసుకురమ్మన్నాను, నాకు ఇష్టము అందుకని. తర్వాత గోంగూర కూడా తీసుకొచ్చారు. దీని ఇది కూడా టమాటా. మా ఆయనకి అల్లం ఇష్టం, అందుకని అల్లం తీసుకొచ్చారు. ఇప్పుడు మీకు చూపించాను కదా పాయసం బియ్యం అని, అందులో అవి చేసుకునేటప్పుడు వేసుకోవడానికి బాదం మిల్క్ పౌడర్ కూడా తీసుకొచ్చారు. తర్వాత ఇవేమో ఇక్కడికి వచ్చాక జంతికలు చేయడానికని పిండి తీసుకొచ్చారు ఇంటి దగ్గర నుంచే. వాటిల్లో మిక్స్ చేయడానికి జీలకర్ర, వాము ఇవన్నీ తెచ్చేసారు. ఇవేమో అమ్మ ఇంటి దగ్గరే చేసింది పండక్కి. పాకుండలు అంటారు, మీకు తెలుసో లేదో, మీకు తెలిసే ఉంటుంది పాకుండలు అంటే. అవి అమ్మ ఇంటి దగ్గరే చేసింది. జంతికలు కూడా చేసింది, కానీ మాకు వేరేగా పిండి తీసుకొస్తుంది ఇక్కడ చేద్దామని. ఎందుకంటే అక్కడి నుంచి చేసుకొస్తే కొంచెం స్పేస్ ఎక్కువ తీసుకుంటుంది, దాంతోపాటు ఆ చిరాకు కానీ చిదిగిపోతాయి కదా, అందుకని ఇక్కడే చేస్తానన్నారు. ఇవేమో ఉప్పు వడియాలండి, నూనెలో వేసి వేపుకుంటే బాగుంటాయి, చాలామంది తెలిసే ఉంటాయి. ఇవి మా మేనత్త ఇచ్చింది అనుకుంటా, అవి తీసుకొచ్చారు. ఈ ఉప్పు వడియాలు చాలా బాగుంటాయండి, ఆయిల్ వే వేపుకొని తింటే చల్లన్నంతో తింటారు, పొద్దున్న వేడన్నంలో తింటారండి, చాలా బాగుంటాయి. వీటి తర్వాత మేము ఇంటికాడ నుంచి తీసుకొచ్చిన చింతపండు అయిపోయిందండి. నాన్నకి చెప్తే ఐదు కేజీలు తీసుకొచ్చారు. ఇక్కడ మంచి చింతపండు అయితే దొరకదు, అందుకని చెప్తే ఇది తీసుకొచ్చారు. ఏదైనా మా నాన్నకి చెప్తే చాలు, ఎంత తర్వాత తెమ్మని చెప్తే అంత తీసుకొస్తారు. ఇక్కడ జంతికలు చేస్తారన్నారు కదా, దానికోసం ఇది తీసుకొచ్చారు, జంతికలు వేసింది. మా దగ్గర అవేం లేవు, ఆ డబ్బాతో ఉంది కదా అదే జంతికలు చేయడానికి పిండి ఇంటి దగ్గర పట్టించి తీసుకొచ్చారు. ఇవన్నీ తీసుకొచ్చారు. ఇంకొకటి మిస్ చేశాను కదా, ఏంటో తెలుసా? ఇది మా నాన్న అయ్యప్ప మాల వేశారు మొన్న, అది అయిపోయిన తర్వాత ప్రసాదం అండి, అయ్యప్ప స్వామి ప్రసాదము.
మాకు మిస్ అవ్వకుండా తీసుకొచ్చారు. లడ్డూలు కూడా తెస్తా అన్నారు కానీ అవి పాడైపోయినాయి అంట, అందుకే మరి తీసుకురాలేదు. ఇవి స్వీట్ బాక్సులు తీసుకొచ్చారండి. మూడు స్వీట్ బాక్సులు తెచ్చారు నాన్న. ఏమేమి తీసుకొచ్చారు ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి. అన్నీ కొంచెం ఒకలాంటివి అయితే తీసుకురాడు, కొద్దిగా వేరు వేరుగా తీసుకొస్తారు. అవి కొంచెం ఇవి కొంచెం అన్నీ ఒకే ఫ్లేవర్ అయితే బాగోవు కదా, అందుకని వేరు వేరుగా తీసుకొచ్చారు. నాకు తెలిసి ఇవన్నీ మాకు ఒక నెల రెండు నెలలు వచ్చేస్తాయి ఏమో ఇవన్నీ. ఆల్రెడీ ఒక బాక్స్లో సగం తినేసాం మేము, అందుకే కొన్నే ఉన్నాయి. ఇవి ఓపెన్ చే వచ్చి రాగానే తీసుకొని తినేసాము చిన్నపిల్లల్లాగా. మా ధన్విన్ గడు అయితే చాలా హ్యాపీ మా అమ్మలు వచ్చినందుకు. రా రాత్రి వాడు పడుకునేటప్పుడు కూడా అంటున్నాడు, నేను హ్యాపీ నేను హ్యాపీ అంటున్నాడు వాడు. ఇవి కళాఖండ, ఇందులోనే ఇంకో రకం కళాఖండ కూడా తీసుకొచ్చారు. వేరే బాక్స్ ఉంది కదా అది. రెండు రకాల కళాఖండలు తీసుకొచ్చారు మా నాన్న. ఏమోనండి నాకైతే హ్యాపీ. మేము ఎలాగో పండగకి వెళ్ళలేకపోయాం కదా, అమ్మ నాన్న వచ్చినందుకు హ్యాపీ. కానీ వాళ్ళు ఎక్కువ రోజులు ఉండను అన్నారు. నాన్న వెళ్ళిపోతారంట రేపు, అందుకే ఇంక నాన్న రేపు వెళ్ళిపోతారు, పని ఉంది వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి పని వెళ్ళిపోతే మంచిది కదా, పని ఉంటేనే నాలుగు డబ్బులు వస్తేనే మనిషికి విలువ ఉంటుంది కదా, అందుకే నాన్న వెళ్ళిపోతున్నారు. అమ్మ కూడా వెళ్ళిపోతున్నా, అందుకని ఒక టూ డేస్ మాతో ఉండు అని చెప్తే బ్రతిమలాడితే ఉంటా అన్నారు. తర్వాత అమ్మ ఎప్పుడు ఏదో ఒక రోజు వెళ్తారులేండి. ఈ ఈ బ్యాగ్ ఉంది కదా, ఈ బ్యాగ్ మొత్తం మా బట్టలే అండి. ఇంటి దగ్గర ఉన్న బట్టలు తీసుకొచ్చాం. ఈ బ్యాగ్ మొత్తం కూడా మా బట్టలే అండి. మా అమ్మలు అయితే మా నాన్నకి రెండు జతలు, అమ్మవి మూడు జతలేమో అంతే తెచ్చుకున్నారు వాళ్ళు బట్టలు, ఎక్కువ తీసుకురాలేదు. మావే మొత్తం మూడు బ్యాగులు తీసుకొచ్చారు. మూడు బ్యాగులు మాదే, లగేజ్ మొత్తం మా మాకు సంబంధించినవే. ఇగో ఇక్కడ అమ్మ నాన్న జంతికలు వేస్తున్నారు. ఇక్కడ ఇంకెందుకని తీసుకుని ఇక్కడే చేసేస్తామన్నారు, అక్కడి నుంచి పాడైపోతాయని. పండగ ఈ వారం వారం అయిపోయిన తర్వాత కదా వచ్చారు, అందుకనేసి ఇంకా ఎందుకని నాన్న ఇక్కడ చేసేస్తామన్నారు. ఇక ఇలా చేసేసారు. అమ్మ పిండి వేస్తుంటే అవి జంతికలు ఇలా ప్లేట్ మీద వేస్తుంటే నాన్న అందులో వేసి ఏపుతున్నారు. మధ్య మధ్యలో మా ధన్విన్ గడు వెళ్ళి హడావిడి చేస్తున్నాడు అమ్మకి నాన్నకి ఏమో. మా ధన్విన్ గడు అయితే ఫుల్ హ్యాపీ అండి. ఇంకా అమ్మమ్మ తాత దగ్గరే ఉన్నాడు వాడు, ఇంకెక్కడికి వెళ్ళట్లేదు, వాళ్ళిద్దరు వెనకతలే తిరుగుతున్నాడు. ఓకే డార్లింగ్స్, అందరికీ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, లేదా లైవ్లో కలుద్దాం. బాయ్.